సేవకుడి బోధను ఎగతాళి చేస్తున్నారా? ముందుగా ఇది వినండి. చాలా సందర్భాలలో ఆ సేవకుడు ఉపమాన రీతిగా వాక్యాన్ని బోధిస్తూ ఉంటే కొంతమంది అవివేకంగా ఈయన చెప్పేవన్నీ కథలే కదా, పిట్ట కథలే కదా, ఏముంది ఆయన బోధలో, కథలు వినడానికి అందరూ ఆయన దగ్గరకు వెళ్తున్నారు అని హేళన చేయడం ఎంత అవివేకం. దయచేసి గమనించండి. ఉపమాన రీతిగా వాక్యమును బోధించడం యేసుక్రీస్తు యొక్క విధానం. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరినట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. ఉపమానం లేక వారికేమీ బోధింపలేదు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 34-35 వచనములలో మనం చూసుకున్నట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచంలోనే అత్యంత గొప్ప బోధకుడు. ఆయన బోధలో ఉపమానములను ఉపయోగించేవారు. నేను అనుసరిస్తున్నది లోకానుసారమైన బోధకులను కాదు, కానీ ప్రపంచంలోనే గొప్ప బోధకుడైన యేసుక్రీస్తును, ఆయన బోధనా విధానాన్ని. ప్రియ సేవకులు గమనించండి, దేవుని వాక్యాన్ని ఉపమాన రీతిగా బోధించినప్పుడు అది విన్నవారి గుండెలో నాటబడి ఫలిస్తుంది. ఈ రీతిగా బోధించే ప్రయత్నము చేయమని మనవి. ఇది యేసయ్య బోధనా పద్ధతి. మనం ప్రార్థించినా, ప్రేమించినా, క్షమించినా, సేవ చేస్తున్నా, బోధిస్తున్నా మనకు యేసుక్రీస్తు మాత్రమే మాదిరి. క్రైస్తవుడు అనగా క్రీస్తును వెంబడించేవాడు, అంతేగాని క్రైస్తవులను బోధకులను వెంబడించేవాడు కాదు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూచుచు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. నీ సేవలో, నీ సంఘంలో, నీ కుటుంబంలో, నీ ఆత్మీయ జీవితంలో శ్రమల మధ్య, నిరాశ నిస్పృహల మధ్య నీవు క్రీస్తును చూస్తూ ఆ మనసు అనుసరిస్తూ ముందుకే సాగాలి తప్ప ఆగిపోవడానికి వీల్లేదు. ఒకవేళ మనం మన శ్రమలను చూచి ఆగిపోయామంటే ఆ శ్రమలలో కృంగిపోయి బందీలమైపోతాం. క్రీస్తు వైపు చూస్తూ విశ్వాసముతో నీవు అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగితే మంచి రోజులు రాబోతున్నాయి. నీ చుట్టూ కమ్మి ఉన్న వాతావరణం నీకు అనుకూలముగా మారబోతుంది.